వంశీ గారు, మీకు
అనేకమైనటువంటి
లేకపోతే మీ
ఒకసారి నిమిషం సార్. వంశీ గారు, అట్లా కదండి
మట్టికి సంబంధించినటువంటి మైనింగ్ ఆరోపణలు కానివ్వండి, మీ మీద కేసులు కానివ్వండి, దానికి సంబంధించినటువంటి చాలా సీరియస్గా మీ మీద ఆరోపణలు వచ్చాయి.
అంటే దీంట్లో మీకు ఒకటి చెప్పాలన్నా, సహజ వనరులు ఎక్కడ ఉంటే ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్ కంపల్సరీ అక్కడి నుంచే తీసుకెళ్తారు. మట్టి కానీ గ్రావెల్ కానీ ఇవన్నీ చాలామంది తెలియని వాళ్ళు ఇవన్నీ ఆరోపణలు చేస్తారు. మా దగ్గర గన్నవరంలో 18 రకాల భూసేకరణలు జరిగినాయి. పారిశ్రామికంగా కానీ, లేకపోతే నేషనల్ హైవే ఎక్స్పాన్షన్ కానీ, ఎయిర్పోర్ట్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మార్చడం కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ, బైపాస్ కానీ ఇట్లా. ఇప్పుడు మీరు బైపాస్ రోడ్ చూడండి, 25-30 అడుగులు ఎత్తున ఉంది. దానికి మట్టి ఎక్కడి నుంచి సేకరిస్తారు? స్థానికంగా ఉన్న చెరువుల నుంచో స్థానికంగా ఉన్న వనరుల నుంచో సేకరిస్తారు. ఎక్కడో దూరం నుంచి సేకరిస్తే వాళ్ళ రోడ్డు వేయలేరు కదా.
సరే వంశీ గారు, ఇప్పుడు బ్రహ్మలింగం చెరువు అట్లాంటి వాటిని మేము టూరిజం రూపంలో అభివృద్ధి చేస్తామనే పేరుతో తవ్వకాలు జరిపి ఆ చెరువు అలాగే ఉంది, మట్టి బయటికి వెళ్ళిపోయింది.
అవును కాదన్న, దీంట్లో మీకున్న ఒకటి చెప్తా వినండి. బ్రహ్మలింగం చెరువు అనేది 1200 ఎకరాల చెరువు.
అవును.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దీనికి నాగార్జున సాగర్ నుంచి నీళ్లు వచ్చాయి ఒకప్పుడు. తర్వాత సాగర్ నుంచి నీళ్లు రావటం కష్టమైన పీరియడ్లో ఆ చెరువు ఎండిపోయింది. దాన్ని ఒకసారి చంద్రబాబు నాయుడు గారు చూసినప్పుడు దాన్ని రిజర్వాయర్గా చేద్దామని, దానికి ఇంప్రూవ్ చేద్దామని అనుకున్న మాట వాస్తవం. అయితే అప్పటికి అది పూడిక దీంట్లో ఉంది. పూడిక తీయటం కోసం ఒట్టి ఎక్స్కవేషన్కి 150 కోట్లు అవుతుందని ఇరిగేషన్ వాళ్ళు లెక్కేశారు. ఎక్స్కవేషన్కి 150 కోట్లు అయితే ట్రాన్స్పోర్ట్కి ఒక 400 కోట్లు, 500 కోట్లు, 600 కోట్లు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెట్టలేదు కాబట్టి స్థానికంగా ఉన్న రైతులను వాడుకోమని చెప్పారు, పొలాలు మెరక చేసుకోవటానికో లేకపోతే స్థలాలు మెరక చేసుకోవటానికో. ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం డెసిషన్ అది. దానికి మొత్తం కూడా చేయలేకపోయాం మేము, అంత పెద్ద చెరువు మీద చేయలేకపోయాం.
సార్,
ఇప్పుడు టీడీపీ
గన్నవరంలో మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టగలనని ధీమా ఉందా?
సార్ మీకు సార్
మీ రాజకీయ ప్రత్యర్థి ఈ రోజున మీసాల మేలేసి తొడలు కొట్టి మీకు సవాల్ విసురుతున్నాడు, మీకేమన్నా భయంగా ఉందా?
మీరు చెప్పిన అవినీతి అంశంలో కూడా ఒకటి నేను చెప్పేది ఏంటంటే, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు అత్యుత్తమ బాలుణ్ణి. 5 సంవత్సరాల కాలంలో 4 సంవత్సరాలు స్టేట్ ఫస్ట్ అనో సెకండ్ అనో నేను బెస్ట్ ఎమ్మెల్యేనని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈనాడు ఆంధ్రజ్యోతిలో కూడా వేశారు. ఇప్పుడు పార్టీ మారిన తర్వాత ఏంటంటే దాన్ని అదర్ సైడ్ చెప్తారు.
అంటే మీ గెలుపు ధీమా గురించి.
అదే ఆ పార్టీ మారే పరిస్థితి వచ్చింది. అది ఏ పాయింట్ ఆఫ్ టైంలో మీరు ఆ స్నాప్ అయింది?
చెప్పాను కదా, జనరేషన్ గ్యాప్లో ఏంటంటే నారా లోకేష్తో మేము ఏమనలేకపోయాం. ఆయన బ్యాచ్ వేరు, ఆయన కాంటాక్ట్స్ వేరు. నా మీద, కొడాలి నాని గారి మీద మేము జూనియర్ ఎన్టీఆర్తో సన్నిహితంగా ఉంటామనో, జూనియర్ ఎన్టీఆర్ ఏ రోజైనా రాజకీయాల్లోకి వస్తే మేమిద్దరం ఆయన పల్లకి మోస్తామనో ఆయన అనుకుంటామనో ఆయనకేదో అభద్రతా భావం ఉంది. ఇది నిజం కాదని చెప్పినా కూడా ఆయన వినే పరిస్థితి లేదు. ఆయన బ్యాచ్ని, ఆయన ఏజ్ గ్రూప్ని వాళ్ళు డెవలప్ చేసుకున్నట్టు ఆ క్రమంలో మమ్మల్ని తోసేశారు.